ఆగమాగం జగన్నాథం లెక్క అయిపోయింది నా పరిస్థితి. నా రూమ్ కీస్ ఎక్కడ పెట్టినో మర్చిపోయాను. ఎక్కడ పెట్టినా ఐడియా వస్తలేదు నాకు. అయితే నేను అనుకున్నది ఏంటంటే నా బెడ్ దగ్గరనే పెట్టుకుంటా, సో ఆడనే ఉండాలి ఉంటే. ఇంకా అంతా చూస్తే ప్యాకెట్లో లేదు. అరే ఏమైందిరా ఏమైందిరా అనుకుంటున్నాను. బ్యాగ్లో చూస్తున్నా, ఆఫీస్లో చెక్ చేసుకున్నా, ఎక్కడ లేదు. తర్వాత స్ట్రైక్ అయింది రూమ్లో మర్చిపోయినా అంటే, రూమ్లో అంటే మా డాడీ రూమ్లో మర్చిపోయినా అంటే అలా కూడా నేను మర్చిపోలేదు. ఇప్పుడు పోయినాక నైట్ పోయినాక ఇప్పుడు పోవడానికి కూడా ఛాన్స్ లేదు. చూడాలి. అది ఫస్ట్ టైం అంటే మర్చిపోతే నాకు ఒక ఐడియా ఉంటుందా, అలా నా ప్లేస్ నా మర్చిపోయినా అనేది స్ట్రైక్ అవుతుంది నాకు. కానీ ఈసారి ఏముందో అసలు అర్థమే కాలేదు. నిన్న మిస్ అయినాయి, నిన్న మిస్ అయినాయి, చెక్ చేసుకోలే. సరే చూద్దాంలే, మేబీ ఆఫీస్లో మర్చిపోయినా కావచ్చు అనుకుని ఇయ్యాల చూసుకో, ఆఫీస్లో కూడా లేదు. నేను మర్చిపోయినా మరి మా డాడీ వాళ్ళ రూమ్లో అంటే మా డాడీ వాళ్ళ రూమ్లో మర్చిపోయే ఛాన్స్ లేదు. నాకైతే 100% గుర్తుంది, ఆడ మర్చిపోలేదు. అక్కడ బయట కూడా తీయలేదు. తీసినా కూడా ఆటోమేటిక్గా నేను లోపల పెట్టుకున్నా. మరి ఇది ఎక్కడికి అనేది నాకు ఐడియా. చూడాలి ఇప్పుడు నైట్ పోయినాక. మన రేపు మార్నింగ్ డ్యూటీ ఉంది. రేపు ఖచ్చితంగా కావాలి. నార్మల్ డ్యూటీలో పోయినా కూడా ఏం పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎవరో ఇట్లా మన నైట్ వరకు పోతాం కాబట్టి ఇది వేరు. ఈ బ్రేక్ డ్యూటీ ఉంటుంది కాబట్టి ఆ టైంలో కూడా ఖచ్చితంగా ఉండాలి. పెంట ఉంది, చూద్దాం ఏమవుతుందో అనేది. ఫర్ the first time అయింది ఇట్లా. అంతకుముందు మిస్ అయినాయి. మిస్ అవడం అంటే మర్చిపోయినా, అట్లనే మర్చిపోతే అట్లనే చేసుకుంటున్నా. చూద్దాం. ఏమైనా నాకు ఈ మధ్య మతి మరపు లెక్క అయిపోయింది అసలు. నాకు అసలు మరి మర్చిపోను అసలు ఏదైనా విషయం కానీ ఏదైనా పెట్టినా అంటే మర్చిపోను. కానీ ఫస్ట్ టైం ఇట్లా అయింది అసలు, నాకు అదే షాకింగ్ ఉంది అసలు. ఐడియా కూడా వస్తలేదు. అయితే నేనేమనుకుంటున్నా అంటే మేబీ నా బెడ్ పైన పెట్టుంటా, అక్కడనే దాని కింద కిందికి నట్టుంది కావచ్చు, చూడాలి. నేను ఇక్కడ ఏంటంటే నా మొబైల్స్ అన్ని వాలెట్ సైడ్ పెట్టుకుంటున్నా అన్నట్టు పిల్లో పక్కకి. మేబీ అప్పుడే దాని పక్క కింద పడి ఉండొచ్చు, పిల్లో కింద ఉండొచ్చు, చూడాలి. ఇది దారుణంగా ఎప్పుడు కాదు, ఇప్పుడే అయింది. చూద్దాం, దొరకకపోతుందా, దొరకకపోతే మళ్ళీ చూడాలి. ఒక్క వారం రోజులు చూడాలి మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే మళ్ళీ చేంజ్ అవుతుంది షిఫ్ట్, మళ్ళీ నార్మల్ డ్యూటీ ఉంటుంది కాబట్టి అంత అవసరం లేదు. ఈ ఒక్క వారం రోజులే వెళ్తే చూద్దాం, దొరుకుతుంది నాకు తెలిసి, చూడాలి.